నమస్తే, welcome to S ninety nine T V News. ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమానులో పర్యటించారు. బీసీ వర్గానికి చెందిన బత్తుల జగన్నాథం క్షౌరశాలకు వెళ్లి ఆయన ఆర్థిక పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఆయన వృత్తికి అవసరమైన కొన్ని అధునాత పనిముట్లను జగన్నాథం అందజేశారు. వారి ఇంటిని నిర్మాణానికి, కొత్త సెలూన్ నిర్మాణానికి ప్రభుత్వం తరపున హామీ ఇచ్చారు.
మొత్తం
షాపు రేకులు బట్టి
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నా ఇది?
ముప్పై ఏడు సంవత్సరాలు పెట్టండి.
ఇక్కడే చేస్తున్నా.
నాకు ఇదే జీవనం. ఫస్ట్ షెడ్ బెంకట్ పెట్టామండి, అక్కడ తీసాం. మళ్ళీ చివరి పెట్టుకున్నాం, మళ్ళీ లాస్ట్లో ఇక్కడికి వచ్చాం బాబు గారు.
ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి పోతావా?
ఆరింటికల్లా వస్తానండి. ఆరింటికల్లా వచ్చేసి రెండింటి వరకు ఉంటా. రెండింటి కాడి నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా. మూడున్నర కాడి నుంచి రాత్రి తొమ్మిదిన్నర అవుద్ది. ఇక అట్లా కూర్చుంటామే కాపలా కాసి, అంతే.
ఎవరు వస్తే వాళ్ళు. అదే ఎంతమంది వస్తారు?
ఒకసారి ఏడుగురు వస్తారు, ఒకసారి ఎనిమిది మంది వస్తారు, ఒకసారి పది మంది వస్తారు. అంటే ముసలోళ్ళు ముక్కలు మామూలుగా చిన్నపిల్ల ఏది వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ అడుగుతున్నారు ఎవరికాళ్ళు. మిషన్ నాకు రాదు,
నీకు రాదు
నాకు రాదు. చిన్నప్పుడు కాడి నుంచి మామూలుగా నాకు చదువు లేదు, ఒకటి ఇదే పని మీద.
కాదు. నీకు ఒకటి అడుగుతున్నా, సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ నాన్నగారు చనిపోయారు,
నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి.
అమ్మగారు చనిపోయారు.
అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లవాడిని. చిన్నపిల్లవాడు అయితే చదువు లేదు, ఏం లేదు.
మీరు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మేము మొత్తం ఆరుగురండి.
ఆరు మంది. ఆరు మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు.
ఎవరి ద్వారా ఎవరికాడు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు నేను అన్నీ చేయడానికి ఆలోచిస్తున్నా. షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది?
ఒక అర సెంటు స్థలం సరిపోదు సార్.
అర సెంట్ సెలవు,
షాప్కి అయితే అర సెంటు సరిపోదు సార్.
ఇల్లుకు సెంటు కావాలి, రెండు మూడు సెంట్లు కావాలి.
సెంటేనండి.
మూడు సెంట్లు కావాలి సార్ హౌస్కి.
అట్లా బాబు రా,
గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు కావాలి. నేనేమనుకున్నా, నీకు మూడు సెంట్లు, బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకుని మళ్ళీ ఉండాలి కదా.
అట్లా బాబు రా, అట్లా అది మంచిది, అది మంచిదండి.
పక్క పక్కన రెండు ఇళ్ళు కట్టిస్తాం. నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా, ఆయనకు పక్కన ఉంటాయి. ఇద్దరు ఒకటి ఇక్కడ ఉంటారు, ఒకరినొకరు చూసుకుంటారు. ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్, మంచి షాప్ పెడతాం. ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు. అది వర్కౌట్ చేస్తాను నేను, చేయమంట చేస్తాను.
అట్లా చేయండి బాబు గారు.
రా,
అది
గుడ్. ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా, ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి. నేను చూశాను మీవన్నీ పాత సరుకులన్నీ ఉన్నాయి, మొత్తం పాతవే. ఆ ఇబ్బందులు ఉన్నాయి మీకు, అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను.
చాలా షాపులు కూడా అట్లాగే ఉన్నాయి.
సరే, ఇది వాడండి మీరు. ఒక పని చేయండి, వీళ్ళిద్దరికీ ఇల్లు కట్టేయాలి. మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి, అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి.
చెప్తున్నారు సార్. సేరు
ఒక వన్ సెంట్ ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెటిల్ చేయాలి. ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి. సిక్స్ మంత్స్లో కట్టగలుగుతారా?
సార్ మీ చేయి
రెండిండ్లు షాపు, దానికి ఏం కావాలన్నా మోడర్న్ షాప్ కట్టి you can hand over.
పెట్టే ఉంచండి, అలా పెట్టే ఉంచండి.
ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా?
అసలు బాగోలేదండి. ఆమె కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది.
ఇప్పుడు ఆవిడికి
నేనే అన్నం కూర ఉండాలి పిల్లకి.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఇచ్చేది అమ్మాయికి అండ్ వైఫ్. సదరన్ ఏర్పాటు చేసి మీరు ఇప్పించేసేయండి, చేయండి. ఇమ్మీడియట్గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా ఉంటాయి. ఓకే, నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా?
నమస్కారం.
రంగమ్మండి రంగమ్మండి.
రంగమండి.
రంగమ్మ.
నా పేరు కోటయ్య. కోటయ్య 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 కోటయ్య.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు? కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి మా ఇంటికి వచ్చినందుకు, మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు మా తమ్ముడు మరదలండి.
మీ తమ్ముడా? మరదలు. ఓకే, మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
కొడుకులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
మూడు ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదేం దేశపాళి, ఆ రెండు దేశపాళి, ఇదే మొరా చేసండి. ఈ దూడండి.
ఇది ఎంత పాలు ఇస్తుంది?
ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు వస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడుది అది
అదే అదేమో అది చూడదండి. ఇదేమో తొమ్మిది నెలలు, అదేమో నాలుగు నెలలు, అది ఎనిమిది నెలలు, ఎనిమిది అది వస్తుందండి.
ఎనిమిది నెలలు. ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది? ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడు అయినాక ఇంకా నాలుగు నెలలు మూడు నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, రెండు నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి. ఇట్లా
ఇది చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి ఎనిమిది నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా ఇదా అయ్
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము ఎనిమిది గంటలు నానబెడతామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతావు అక్కడ దగ్గరికి.
ఎనిమిది గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్లు కలిసి పోసి పెట్టేస్తామండి. ఎనిమిది గంటలు
ఎనిమిది గంటలు పెడతారు.
ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె పెట్టేస్తాం.
ఏంటి దేని దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లా చేస్తాం.
ఇప్పుడు తయారు చేసింది మిక్చర్ అవన్నీ తయారు నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, ఈ మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకుంటాం. వాళ్ళు ఇచ్చే అంటే మన మిల్లర్ వేరే మిక్చర్లు అవి ఇస్తున్నారు అట్లా. అవి శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక అది మామూలుగా ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి. ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు, నెలకు మూడు వందల రూపాయలు, నెల రోజుకు మూడు వందల రూపాయలు, నెల వచ్చేవరకు తొమ్మిది వందల రూపాయలు. ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఖర్చు నాలుగు వేలు అవుతుంది.
నీ ఆవరేజిన సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు?
మూడింటి మీద అంటే ఐదు వేలు అంటే ఖర్చులు పోను ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి.
ఖర్చులు పోను
అంటే ఖర్చులు సంవత్సరానికి అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి.
సంవత్సరానికి
మరి ఈ ఖర్చు కూడా దాని మీద మేపుకోవాలి.
కాదు కాదు నేను అడిగేది ఏంటంటే ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నెలకు?
నెలకి వస్తాయండి. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది ఆరు లే ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు వస్తుంది. అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు, అది అది మూడు, ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి రెండు పూటల మీద ఇరవై లీటర్ల పాలు అవుతుంది. అట్లా
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం ఆదాయం బాగుందండి.